దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు పాట పాడి దేవుని నామాన్ని ఘనపరిచిన నా బాల్య స్నేహితుడు, నాకెంతో ఇష్టము డాక్టర్ రాజ్ విమల్ గారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాము. వారు యూట్యూబ్ ఛానల్లో పాడటం చాలా సంతోషము. మా యూట్యూబ్ ఛానల్లో వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. వారి తల్లిగారు ప్రిన్సీ శేష్ గారు మాకు యూత్లో బైక్స్లో ఆమె మాకు టీచర్ గారు. వారిద్దరు కూడా దేవుని సన్నిధిలో ఉన్నారు. తండ్రి గారు, తల్లి గారు, మరి ఆ కుటుంబానికి మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాము. డాక్టర్ రాజ్ విమల్ కుటుంబానికి ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో మా సంఘం నుంచి పచ్చిగొర్ల ప్రభాకర్ గారు వచ్చారండి. వారు కూడా వచ్చి ఒక పాట పాడిన తర్వాత ఇక యూట్యూబ్ కార్యక్రమాన్ని ముగిస్తాము. మరి మా నాన్నగారి పదవ జ్ఞాపకార్థ స్తుతి కూడికలో మీరందరూ వచ్చి మా కుటుంబ పక్షంగా మీరు చేసిన చిన్న పరిచర్యను బట్టి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను నిండారుగా ఆశీర్వదించును గాక. డాక్టర్ రాజ్ విమల్ మరలా రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే అవ్వాలి, మినిస్టర్ అవ్వాలి. వాళ్ళ నాన్న విడిచిపెట్టిన వెళ్ళిన ఆ వారసత్వాన్ని సంపాదించి రాబోయే రోజుల్లో దేవుడు గొప్ప నాయకుడిగా వారిని ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నాను. ప్రభాకర్ గారు వచ్చి ఒక పాట పాడి యేసయ్య నామాన్ని కనపరుస్తారు.